అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరంలో తెనాలికి చెందిన గీతాంజలి మృతికి సంతాపం తెలియజేస్తూ ముమ్మిడివరంలో కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళా నేతలు. అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరంలో తెనాలికి చెందిన గీతాంజలి మృతికి సంతాపం తెలియజేస్తూ ముమ్మిడివరంలో కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళా నేతలు సోషల్ మీడియా వేధింపుల వల్లనే గీతాంజలి ఆత్మహత్యకు పాల్పడింది. ఆమె మృతికి కారణమైన వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తూ ముమ్మిడివరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వద్ద నుండి మార్కెట్ సెంటర్ వరకు కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించి గాంధీ విగ్రహానికి వినతి పత్రం సమర్పించారు.
We want justice. We want justice. దోషులను వెంటనే శిక్షించాలి. దోషులను వెంటనే శిక్షించాలి. దోషులను వెంటనే శిక్షించాలి. We want justice. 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 దోషులను వెంటనే శిక్షించాలి. దోషులను వెంటనే శిక్షించాలి. దోషులను వెంటనే శిక్షించాలి. Justice. We want justice. We want justice. Want justice. We want justice. దోషులను వెంటనే శిక్షించాలి. దోషులను వెంటనే శిక్షించాలి. We want justice. We want justice. We want justice. దోషులను వెంటనే శిక్షించాలి. దోషులను వెంటనే శిక్షించాలి. దోషులను వెంటనే శిక్షించాలి. దోషులను వెంటనే శిక్షించాలి. దోషులను
అక్కడ
పర్లేదు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
కొంతమంది.